Audio Jungle.
Hello everyone, welcome back to Akhila Anjan official YouTube channel. So guys, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. చాలా డేస్ తర్వాతనైతే నేను లాంగ్ వీడియో చేస్తున్నాను. మీ సపోర్ట్ నాకు ఉండాలని నేనైతే గట్టిగా అనుకుంటున్నాను. చాలా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. పెట్టిన ప్రతి షార్ట్కి విత్ ఇన్ 20 మినిట్స్లో 2.5K దాటడం అసలు మామూలు విషయం కాదు. ఒకప్పుడు ఆ వ్యూస్ రావడానికి చాలా కష్టపడేదాన్ని. బట్ ఇప్పుడు ఏంటంటే ఈజీగా 20 మినిట్స్లో 2.5K రావడం అస్సలు మామూలు విషయం కాదు. చాలా సపోర్ట్ ఉంది నాకైతే మీ నుంచి. ఈ వీడియో తీయడానికి గల రీజన్ ఏంటంటే అక్క వాళ్ళ ఇంటి దేవుని చేస్తున్నారు మొక్కు ఉన్నందుకు. సో అందుకే నేనైతే వచ్చేసిన. హైదరాబాద్ నుంచి వచ్చిన తర్వాత హాస్పిటల్ చూపించుకొని షాపింగ్కి అయితే తీసుకొచ్చింది. మా టిల్లుగాడికి అయితే లారీ కావాలంటే, చిన్నప్పుడేమో లారీలు జీపులు కావాలని అయితే అడుగుతారు. పెద్దగైన తర్వాత ఆ లారీల ముఖం కూడా చూడరు. మనకు కావాల్సిన ప్రతి ఐటెం దొరకాలంటే A to Z బజార్కి రావాల్సిందే. అది ఎక్కడ అంటే మన గద్వాల్లో ఉన్న A to Z బజార్కి అయితే వచ్చేసినాం. మనకు కావాల్సిన ప్రతి ఐటెం A to Z ఏదైనా తీసుకో, ప్రతిదీ దొరుకుతుంది. లాస్ట్కి మా గద్వాల్ కూడా అప్డేట్ అవుతుంది కానీ మేము మాత్రం అప్డేట్ అవుతలేము. ఒకప్పుడు చిన్న బట్టల దుకాణాలు ఉండేది. బట్ ఇప్పుడు ఏంటంటే అది మస్తు ట్రెండింగ్ అయిపోతుంది. మా విశాల్ మార్ట్, కసామ్ అండ్ కీర్తి షాపింగ్ మాల్, ఇలా చాలా షాపింగ్ మాల్స్ అయితే వచ్చేసినాయి గద్వాల్లోకి. ఎన్ని డ్రెస్సులు చూసినా నా సైజ్ మాత్రం దొరకదు. చూసి కూడా వేస్టే, నా లక్ అలా ఉంటుంది.
A few moments later.
Normal టైంలో ముగ్గేయడానికి రాదు కానీ నేను వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా వస్తుంది. ఆ పర్సన్ ఎవరు అంటే ఈ పర్సన్. ముగ్గు వేయడానికి అయితే ఫస్ట్ వచ్చేస్తుంది, నేను ముందే వేసేస్తా అని చెప్పి. ముగ్గు వేసిన తర్వాత ఒక మంచి కాంప్లిమెంట్ ఇవ్వాలి. ఆ కాంప్లిమెంట్ ఎలా ఇవ్వాలి అంటే,
Super sir, అదరగొట్టేశారు. Fantastic, super, mind blowing, unbelievable.
ఇంకా మేమైతే వేరే ప్లేస్కి అయితే వెళ్ళిపోతున్నాం. ఆ ప్లేస్కి వెళ్ళాలంటే సామాన్లు అన్నీ తీసుకొని పోవాల్సిందే. అందుకే ఇట్లా మేము అరేంజ్ చేసుకొని తీసుకొని అయితే వెళ్తాం. అన్ని సామాన్లు మర్చిపోకుండా అయితే తీసుకుంటున్నాం. బట్ ఏదో ఒకటి అయితే మిస్ అవుతుంది, అందుకే అడిగి మరీ పెడుతుంది. ఇంకా 3 సంచులు అయితే రెడీ చేసేసాం. ఇంకా కట్టెలు ఒకటి మిగిలింది. ఆ కట్టెలు కూడా తీసుకొని ఆటోలో వేసి వాళ్ళని అయితే పంపించేస్తాం. నేను పాడైపోయింది కాక మా అక్క పిల్లల్ని కూడా పాడు చేస్తున్నా. ఎందుకు అంటే వీడియోస్ కోసం మస్తు ఇంట్రెస్ట్ చూపిస్తారు. వీడియో ఆన్ చేయగానే హాయ్ గైస్ అని చెప్పేస్తారు. Guys, finally we are reach destination place. మా సైడ్ ఇంటి దేవుని చేయాలంటే పక్క కాగులో ఉండాల్సిందే. కాగులో ఉండంది ఆ దేవుడు చేసినట్లే ఉండదు.
ఇంకా లేట్ చేయకుండా టకా టకా పనులైతే కానిచ్చేస్తున్నాం. ఎందుకంటే సమ్మర్ కదా, వేడిగా ఉంటుందని ఫాస్ట్గా ఇంటికి వెళ్ళిపోవాలని టకా టకా పనులైతే చేసుకుంటున్నాం. ఎక్కడికి వెళ్ళినా ఏ ఈవెంట్ ఉన్నా నన్ను మాత్రం వెజిటేబుల్స్ కట్ చేయడానికే పెడతారు. అదేంటో నాకైతే అర్థం కాదు. ఈ ప్రాసెస్ ఎందుకంటే భక్ష్యాలు అని పేరు వినే ఉంటారు. ఒక్కో సైడ్ ఒక్కోలా అంటారు, భక్ష్యాలు కుడుములు అనేసి. మా సైడ్ ఏమంటామంటే బచ్చాలు అనేది అంటాం. సో అదే ప్రాసెస్ అనమాట. ఈ ప్రాసెస్ ఇలా స్టార్ట్ చేసిన తర్వాత బచ్చాలు అనేది స్టార్ట్ చేస్తాం. పిండితో ఇలా రౌండ్గా అచ్చగొట్టి అందులో పూర్ణం పెట్టి అల్లేయడమే సింపుల్ ప్రాసెస్ ఇది. బట్ ఇదే చాలా టైం పడుతుంది. ఇంకా నేను పనిలో ఉన్నా కదా అని మా లక్కీకి అయితే ఫోన్ ఇచ్చి వీడియో తీ లక్కీ అని చెప్పిన. ఇంకా లాంగ్గా పోయి వీడియో అయితే తీస్తుంది అటు ఇటు షేక్ చేస్తూ. ఇంకా ఫైనల్లీ భక్ష్యాలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఈ పని అయిపోతే సగం పని అయిపోయినట్టే. ఎంత రెస్ట్గా ఫీల్ అవుతామంటే చాలా ప్రశాంతంగా ఫీల్ అయిపోతాం ఈ భక్ష్యాలు అయిపోయిన తర్వాత. ఇంక ఇది అయిపోయిన తర్వాత కాల్చి పక్కన పెట్టేయడమే. అన్ని వంటలు అయితే రెడీ చేసేసినాం. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పని అయిపోగొట్టుకున్నాం. తర్వాత ఈ కాగుకి సూర్యుడు, చందమామ, వెంకటేశ్వర స్వామి నామం అయితే పెట్టాలన్నమాట. ఇంటి దేవుని చేసిన జ్యోతి మోసిన ఖచ్చితంగా ఫాస్టింగ్ ఉండాలి. అందుకే అక్క బావ ఇద్దరు ఫాస్టింగ్ ఉన్నారు. ఆ ఫాస్టింగ్ వదలడానికి ప్లేట్లో చేసిన వంటలన్నీ వడ్డించి జ్యోతి మోసి దర్శనం చేసుకోవాలి. దర్శనం అయిన తర్వాత తిరిగి వచ్చి ఆ ఫాస్టింగ్ వదిలిన తర్వాతే మేమంతా తింటాము. జ్యోతి మోస్తుందని చెప్పిన కదా, ఇక్కడ అరేంజ్ చేస్తుంది అదే. మా అక్క పేరు కూడా జ్యోతియే. జ్యోతి జ్యోతిని మోస్తుంది. భలే సింక్ అయింది అసలు. పైనున్న దేవుళ్ళని అందరిని తలుచుకొని గోవింద అనేది పెడతారు. జ్యోతి ఎందుకు మోస్తారంటే చాలా వరకు మొక్కున్న వాళ్ళు మాత్రమే జ్యోతి అనేది మోస్తారు. సో అట్లాగే అక్క కూడా మోస్తుంది. అంత ప్రాసెస్ చెప్పినా కానీ దేవుడు ఏ దేవుడు అని చెప్పలేదు కదా, శ్రీ వెంకటేశ్వర స్వామి దేవుని అయితే చేస్తున్నారు. అలా దర్శనం చేసుకొని ఇంకా మన ప్లేస్ దగ్గరకు వచ్చి కొబ్బరికాయ కొట్టి ఇంకా ఫాస్టింగ్ వదిలేయడమే. గుడి లోపల ఉన్న గుడి బయట ఉన్న మనకు కొబ్బరికాయ కొట్టిన తర్వాత కొబ్బరికాయ వాటర్ అయితే కావాల్సిందే. అక్క వాళ్ళేమో జ్యోతి మోయడం, అన్న వాళ్ళేమో దేవుడు చేయడం, అందరం కలిసే వచ్చినాం.
ఇంకా కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఎవరిది వాళ్ళు కూర్చొని ఇంకా ఫాస్టింగ్ అయితే వదిలేయడమే. వాళ్ళకి ఆకలేస్తుందో లేదో తెలియదు కానీ మాకైతే చాలా ఆకలేస్తుంది. ఇంకా వాళ్ళు తినేసిన నెక్స్ట్ మినిట్ మేమైతే తినేసినాం. మా అక్క పిల్లలు కూడా కూర్చుని పోయారు ఆకలేసి. ఇంకా నేనైతే వడ్డించిన కాబట్టి వీడియో అయితే తీయలేదు తినేటప్పుడు. తిన్న తర్వాత ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం. వెళ్ళే దారిలో ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ ప్లేస్కి వచ్చినామంటే ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఖచ్చితంగా మీట్ అయ్యే వెళ్ళిపోతాం. లాస్ట్ ఇయర్ ఉగాది వీడియోలో అప్లోడ్ చేసా, ఆల్రెడీ ఈ టెంపుల్ చూపించేసా. చూడాలనుకుంటే ఆ వీడియోని క్లిక్ చేసి చూసేయండి. అంత కష్టపడి అంత పని చేసి ఎండలో వచ్చినాం కాబట్టి స్ప్రైట్ అయితే తెప్పించారు అక్క వాళ్ళు. బట్ it's okay, adjust అయిపోతాం. Thanks for giving this. Sprite glasses అన్ని రౌండ్గా పెట్టినామో లేదో మా టిల్లుగాడైతే అస్సలు ఆగట్లేడు, ఎప్పుడెప్పుడు తాగుదామని చూస్తుండు. స్ప్రైట్ తాగి ఇంటికైతే వెళ్ళిపోయినా. మళ్ళీ నైట్ తినడానికి వచ్చినాం. ఆఫ్టర్నూన్ తినేటప్పుడు వీడియో తీయలేదు అనేసి నైట్ తినేటప్పుడు వీడియో అయితే తీస్తున్నా. టేస్ట్ మ్యాటర్కి వస్తే చాలా అంటే చాలా బాగుంది. చేసింది ఎవరు? మా అక్క వాళ్ళే కదా, చాలా బాగుంది. ఖాళీగా ఉంటేనేమో జాబ్ చేయాలంటారు, జాబ్ చేసిన తర్వాతనేమో పేరెంట్స్తో టైం స్పెండ్ చేయడానికి అస్సలు టైం ఉండదు. ఇంకా రేపే స్టార్ట్ అయిపోవాలి హైదరాబాద్కి. ఓకే గైస్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే like, share, subscribe. Until then bye bye guys.